Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
వినియోగదారులకు జనరల్గా మేము కరెంటు వినియోగదారులకు తెలియజేయనిది ఏమనగా, ఇప్పుడు ప్రతి ఒక్క మోటార్ దగ్గర ఏంటంటే వీళ్ళు స్వతహాగా వచ్చి మో విద్యుత్ ఫ్యూజ్ వైర్లు వేయకుండా మా సిబ్బందికి తెలియజేయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కటి మేమే వచ్చి దాన్ని ఫ్యూజ్ వైర్ వేస్తాం. రైతులు ఎవరు కూడా చే దొడ్డు ఫ్యూజ్ వైర్ వేయడం వల్ల మాకు ట్రాన్స్ఫార్మర్ అనేది ఎఫెక్ట్ పడుతుంది. అలాగే కెపాసిటర్లు పెట్టుకోవడం వల్ల కూడా మోటార్ల మీద అయినా ట్రాన్స్ఫార్మర్ మీద అయినా కానీ ఎఫెక్ట్ అనేది ఉండదు. ప్రతి ఒక్కరు ఏంటంటే కెపాసిటర్లు పెట్టుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. మాకు కూడా మేము చాలాసార్లు చెప్తున్నాం. దీనికి ఏంటంటే మాకు వినియోగదారులు సహకరించగలరని మేము కోరుచున్నాం. అట్నే స్టార్టర్ బాక్సులు అనేది ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్లాస్టిక్ ఉపయోగించుకోవడం వల్ల మనకి ఏంటంటే విద్యుత్ ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు. ఇనుప ఇనుప ఏమైనా ఉంటే అవి రిమూవ్ తీసేసుకొని ప్లాస్టిక్ వాడడం వల్ల విద్యుత్ ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి ఉంటుంది. అట్నే స్టార్టర్ బాక్సుల దగ్గర ఇంకొకటి రబ్బర్ మ్యాట్లు కూడా వేసుకోండి, దానివల్ల కూడా ప్రమాదాలు తప్పుతాయి. అదేవిధంగా చిన్న చిన్న ప్రమాదాలను అరికట్ట అరికట్టడానికి మీరు నైపుణ్యం ఉన్న వ్యక్తులను తీసుకొని ఆ మోటార్ల దగ్గర చెక్ చేయించుకోండి. మీరు స్వతహాగా తీసుకోవడం వల్ల ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కావున మా యొక్క ఇటువంటి విషయాలను గ్రహించాలని రైతులకు, వినియోగదారులందరికీ కోరుకుంటున్నాం, సహకరించాలని కోరుకుంటున్నాం.